ఏ కథ రాలే వయసు అప్పుడు ముచ్చట.
అప్పుడు వయసు అప్పుడా అమ్మ, ఇప్పుడు కూడా అంటాను
ఏ మారే ఇప్పుడు పని పాట 12 నెలలు అవుతుంది.
అమ్మా. ఇంకప్పుడు కూడా పిల్లగాని ఎత్తుకొని మీకేం స్థానం పోతాం మనం.
వీడు కాళ్ళ మీద వేసుకుంటూ ఉంటాడు, వీడు దాని కింద పడతాడు.
ఉన్నాడు.
అట్లా పడతాడు వాడు.
తొండ పిల్లల పాడాడు.
రౌడ రమణ రమ రమ రౌడ రమణ రమ రమ బోలంకాడి గత ఉన్నారు.
గొలగాడి గతవడరా గొలగాడికి రానవచ్చిన
బోలంకాడికి రానవచ్చిన.
ఆ గోరల ముందుగా ఆ గోరంతా పాకురు వచ్చింది,
ఒక కష్ట చెప్ప గీకుదాం, ఒక కష్ట చెప్ప గీకుదాం.
అంత పాకురు వచ్చింది. అది ఎప్పుడు కడిగిన
రౌడ రమణ రమ రమ రౌడ రమణ రమ రమ
రవణ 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 రవణ
తన వల్ల వదినారా వాళ్ళు కూడా రానవచ్చన.
వద్దరేవా అదిగోడా రానవచ్చిన.
ఓ లంచ రవి
రవి తిరే తిరి తిరుగుడే
ఎంతైనా బ్యాలెన్స్ కదా అది.
నా గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా?
మెల్లగా నువ్వు ఒత్తి పట్టుకు నెత్తికెక్కుతుంది మెల్లగాను.
నా గర్భాన కొడుకు అయితే
పుట్టిండు నీ కొడుకు, పుట్టిండు పుట్టిండు పుడతాను లేని కొడుకు కొడుకాడు.
ఓ లంచే 80,000 బర్రి ఉన్నట్టు నువ్వు లంచే గేలక పిల్లని పెడతావే.
కేసీఆర్ ఇచ్చిన బర్రె లెక్కలేదు.
80,000 బర్రి హర్యానా నుంచి అయితే బర్రె లెక్కున్నది. ఎవరి నీ పూర్వం నీ
నీకన్నా ఎరికేనానే కాకి పిల్ల కాకి ముద్దు అన్నారు, పిట్ట పిల్ల పిట్ట ముద్దు అన్నారు.
ఏంది
వాడు పిచ్చ లెక్కలేడు కాకి లెక్క.
వాడు కాకిల కాకిలేడు పిచ్చల
అటు పోవే.
కానీ దాసి మా ఆయన మా రాజు కచ్చిరికాడ ఉన్నాడు. అయ్యా కాంతిని భార్య చిన్న భార్య రవణమ్మ గర్భన చక్కని కొడుకు పుట్టిన చెప్పినప్పుడు
మేము పోయి చెప్పిరా అన్న. ఇప్పుడు మీ దాసులమైన దొరుకుతాను, ఏం చెప్తాం మరి? అది చెప్పినట్టు చేయాలి, ఏం చెప్తాం? మీరు రాకముందుకు వచ్చి మళ్ళీ పోతాను మీరు చెప్పండి.
లంచ
అమ్మా కనుక నిమిదాసి బిడ్డలో తర్వాకాంతలో ఆనాడు రాజుతోని కనుక మాట చెప్పి వద్దామని వెన్నెలకు వచ్చినాయి తున్నల పండ్లు నగాదారిలో, తున్నల పండ్లు నగాదారిలో, వెన్నెలకు వచ్చినాయి తున్నల పండ్లు నగాదారిలో, తున్నల పండ్లు కాదు అన్నల పండ్లు నగాదారిలో, అన్నల పండ్లు నగాదారిలో, అన్నాల పండ్లైతే వంగి మొక్కేదా నగాదారిలో, వంగి మొక్కేదా నగాదారిలో, వంగి మొక్కాదు తెల్ల ఆడిబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
ఆగే బకాకు తెల్లే ఆడబిడ్డవే నగదారిలా, ఆడబిడ్డవే నగదారిలా.
వంగి మొక్కకు తెల్లే ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో.
ఆగే బకాకు తెల్లే ఆడబిడ్డవే నగదారిలా, ఆడబిడ్డవే నగదారిలా.
చిన్నన్న నాకొక్క చీర పెట్టిండు నగాదారిలో, చీర పెట్టిండు నగాదారిలో.
చిన్నానాకొక తీర పెట్టేనే నగదారిలా, తీర పెట్టేనే నగదారిలా.
చిన్నన్న పెట్టి చీర చిరిగిపోయింది నగాదారిలో, మొక్క పడ్డది.
మొక్క పడ్డది నగదారిలో.
చిన్నానా తీర తిరిగిపోయేనే నగదారిలా, మొక్కబడ్డదే నగదారిలా.
నడపన్న నాకొక్క నగ పెట్టిండు నగాదారిలో, నాన్న పెట్టిండు నగాదారిలో. నడపన్న పెట్టినగా అర్థమైంది నగాదారిలో, నడపోయింది నగాదారిలో. పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండు.
బర్రె పాడే అది రత్న దానికి ఎండకు.
కాదు, పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండు నగాదారిలో, పెయ్యనిచ్చిండు నగాదారిలో. పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకు లేదు నగాదారిలో, పట్టకు లేదు నగాదారిలో. అప్పుడు దాచి బిడ్డలు కాక తిరువేడికి వచ్చిందమ్మా. దండమో దండమురా రామ హరి.
ఏమిటమో దాసిలారా,
రామ రామ యవ రామ రామ
ఏమిటమో దాసిలారా,
రామ రామ యవ రామ రామ
ఎందుకు ఇందొచ్చినారు?
రామ రామ యవ రామ రామ
ఏ గుసగుసలాడుతున్నారే,
రామ రామ యవ రామ రామ
ఏమిటమో పక్కదానా,
రామ రామ యవ రామ రామ
ఏమిటమో బర్రెదానా,
రామ రామ యవ రామ రామ
ఎందుకు ఇందొచ్చినారు?
రామ రామ యవ రామ రామ.
ఏమంటాడు రాజు?
రాజంతా గిత్త గిత్త అనుకుంటాను ఏందే?
ఏమంటాడవే?
ఏందే ఎందుకు వచ్చినారు బర్రిదానా అంటాడు.
అంటే పక్క దాంతో పోతే నేను కూడా బయటదానైనా జర నాకన్నా గొప్ప ఉన్నతో పోతే నేను పక్కగా అవుతా.
అవు
పైలో గిలిసి ఉంటుందా?
ఓ
అయ్యా పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టిండా?
ఎందుకు వచ్చారే? ఏంది
పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టిండు.
వాడే వాడే
అవమిండాడు
బలపారా నీకు?
నీ పెళ్ళని చెప్పు అన్నది.
అయితే
రఘునమ్మకు కొడుకు పుట్టిండు.
రమణమ్మకు
కొడుకు పుట్టిండు.
కొడుకు
శభాష్, అబ్బాయే పుట్టాడా?
నీ తవ వింగలే తంతాడు.
మంచిగా
బాలపమ్మలారా బాడకావలారా, నా ఉప్పును కాశ పని ఉంచపోతురు కాదరా వీరి.
కొడుకులు పుట్టేందుకు అది అందుకే తనది అందుకే.
అంతేనా?
ఇగో పిచ్చకుండోని కాడ పిల్ల పుడితే నూనె లేక నువ్వు ఎత్తేసుకున్నాడట.
ఏ మోహం నీకు
అది అవ్వ నువ్వు అయ్యో నీకు పిల్ల పుట్టిందా?
ఎందుకు?
ఇంటికి పోతే కనబడుతుంది పోనీ భాగవతం. ఓ నీ చిరంజీ నడుస్తాను అనుకో అక్కడ
ఇక్కడ ఒక మాట, రవణమ్మను పెళ్లి చేసుకొని ఏడాదికి ఇప్పుడు ఎంత తక్కువ ఉన్నాయి అంటే 11 నెలల్లా
ఒక్క నెల తక్కువ కొడుకును కన్నావు.
కాంచనమాలతో ఓడో వందనం పెట్టుకున్న ఏడాది తిరిగి ముందు కొడుకును గంటనన్న కొడుకును కన్నా. కాంచనమాల గొడ్డుది నేనా గొడ్డుని.
కాంచనమాల కొట్టుదయ్యా
దాని బతుకు పాడు, ఎందుకు బతందే?
మీరు ఉంచుకోకు, దూరం ఉంచు.
ఓయ్యా దేవుడు ఉంచుకో.
ఏ కాంచనమాలతోని చెట్టు కాడ పెట్టి తీరువాదం కన్నా ఏడాది తిరిగి ముందు కొడుకును గంటనన్న. రవణమ్మను పెళ్లి చేసుకొని 11 నెలల కొడుకును కంటినా. అరే రే ఆడకాలు లేపినాడు ఎడవత్తా ఉన్నాడమ్మా. ఆడకాలు లేపినాడు ఎడవత్తా ఉన్నాడమ్మా. అరే అమ్మురా పడతాడేమో సంతోష పడతాడేమో. రాను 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 అవి అటువంటి మేడ ముందుకు రానవచ్చనమ్మా.
వచ్చ వచ్చరామి డాడీ వచ్చరా కొడకా, వచ్చ వచ్చరామి డాడీ వచ్చరా కొడకా, డాడీ వచ్చరామి కాక వచ్చరా కొడకా, నీ కాక వచ్చరా కొడక, చిచ్చ వచ్చరా కొడక, నీ కిచ్చ వచ్చరా కొడక, చిన్న బాబు వచ్చరా.
కెరవాకటారా అలా సిచ్చేవాడు కాకేవాడు చిన్నపాపేవాడే
అట్లా కదండి, నీకు అన్నదమ్ములు ఉన్నారా?
లేరు లేరు.
అక్కెళ్ళు ఉన్నారా? అందుకే కాబట్టి అన్నదమ్ములు లేరు కాబట్టి అందరి ప్రేమ మన కొడుకు చూస్తానండి.
ఆహా అట్లనా? కానీ రవనా మనకు చక్కని కొడుకు పుట్టినాడు కదా, మన కొడుకును చూపెట్టే.
ఓ మన కొడుకుని తీసుకో,
అబ్బో ఎవడా వాడు?
మన కొడుకండి.
వాడు దయ్యం పోరడు ఉన్నట్టు ఉన్నాడే. అట్లా పాడైందే పోరడు.
ఇరా నువ్వేనా మనిషివా తనసువా నోరా మోరా నాలుక తాడమట్ట?
నేనేమన్నానే?
అరే గా రాత్రి సూర్యగ్రహణం అడ్డప్పుడు నన్ను చక్కగా వండబెట్టద్దు.
ఓ ఎక్కడ ఒక రాత్రి పడదే సూర్యగ్రహణం, రాత్రి పడే చంద్రగ్రహణం పడుతుంది, పొద్దాక సూర్యగ్రహణం.
మరి ఏ జ్ఞానం నాకేమెరుక? ఆ జ్ఞానం అంటే చక్కగా వండబెడితే చక్కని కొడుకును అంటాను.
నేను వచ్చి నేను చక్కగా వంట పెట్టానా? నీ సోయి నీకుంటే ఆడదానికి.
అదే నువ్వు వండబెట్టుకుంటే నీవు కాడ అవమానం లేరా? బత్తాలు వేసాడు మంచిగా
అరే శంకరి నువ్వు వంట పెట్టపోయినవరా?
ఉన్నాడా?
నీ పిల్ల నేను.
ఇంటికన్నా సంవత్సరం చక్కగా దిద్దుకోడా, ఇక మన సంవత్సరం దిద్దుతారా?
కానీ
ఈ కొడుకు పుట్టకపోతే నువ్వు చీర అడకపోతావా?
అబ్బా అంతే అంతే అంతే.
జాగ్రత్త ఉడకపోతావా? గాలి వేసుకపోతావా? కానీ మన కొడుకు ఇట్లా బాధపడుతున్నావా?
అవునవును,
వాడు చల్లగా బతే ఈ కరీంనగర్ జిల్లాకే వాడు కలెక్టర్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు.
కరీంనగర్ జిల్లాకే వాడు కరీంనగర్ కలెక్టర్ అవుతాడు, వాడు కటింగ్ లో కొడతాడు అని సారైతే పడ్డొత్తి.
పోయిసారి అక్కల ముక్కలు కొడుకు పుట్టిండు, మళ్ళీ ఒక ఆయన కూడా చక్కని కొడుకును అంట,
మలసూరు కానుపుల మంచి కొడుకును అంటావు.
మంచి కొడుకును అంటే మళ్ళా ఇక సర్పంచ్ గారు పోటీ చేయడు, కానీ ఇక ముఖ్యమంత్రి పోటీ చేస్తారు రేవంత్ రెడ్డి మీద.
అంతేనట. సరే పర్వాలేదు అనుకున్నాను. కానాడు సారైతే పడ్డది. ఇవాళ మాత్రమే నేను కాంచనమాల కింద నా మీద నిలబడ్డది అనుకున్నాడు. అమ్మ సంబరపడతాడు ఉన్నాడమ్మా, సంతోష పెడతాడమ్మా. రామ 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 రాముడా రామన్న రామ రామ రామ. ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అంటే 5 రోజులు కలిసి 5 రోజులు అంటే నీళ్ళు పోసినారు. 5 6 11 రోజులు 11 రోజులు నాడు పులి వయలు కొమ్మలు తెచ్చి పుట్ట మీద తీసిందమ్మా. అమ్మా 10 11 రామ రామ 21 రోజు రామ రామ రామ. అరే 21 రోజు నాడు మాత్రమే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క జీవికి ఒక పేరు ఉంటుంది. పేరు లేని జీవ అంటూ భూమి మీద పుట్టలేదు. ఆనాడు మాత్రం ఆ కొడుకు జలమనామం చూపించి పేరు పెడుతున్న పంతులు వరి పడ్డ మతలావు చేసినాడం. బ్రాహ్మణుల విలువ నంపిండే నావా. వచ్చిన బ్రాహ్మణుల కూర్చోమని ఒక కురిసి పీటలేసిండు. ఇదంతా తెలిసిన బ్రాహ్మణుల వీళ్ళు
బ్రాహ్మణులు అచ్చమైన బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు.
అయ్యా నమస్కారం అండి.
అయ్యా నమస్తే అయ్యా.
కాంచనశీల, మీ కొడుకు అన్నారు కదా, మీ ఆవిడ నన్ను మీ కొడుకును చూపించారా మాకు?
అవునవును అవును, పిలుస్తా ఉండు ఒక్క నిమిషం.
పిలు.
ఏందే అవునా?
ఏమండి
అవి అయ్యగారు మన కొడుకు నాడు చూపెట్టు.
మా కొడుకు చూస్తారా అండి? ఇక మా కొడుకు
ఏంది నిన్ను నువ్వు మంచిగా ఉన్నావు, ఆయన బాగానే ఉంది, ఈ ఇత్తనం ఎక్కడ బాబు మరి?
వరంగల్ కల్చర్.
చచ్చ, ఏం పుల్లగాడయ్యా
అరే మరి ఏం చెప్తా
ఓ భావనుడా, నువ్వు పేరు పెట్టడానికి కష్టమా, పేరు నాలుగు పెడతావా?
నువ్వు వాస్తు కుట్టలేదానమ్మా?
అంటే మనిషి ముగ్గు పోసుకొని వాస్తు కుడతాడు రా.
కాదు, వాస్తు కుడితే మంచిగా మనిషి ఎట్లుండో మాటలు కంత వస్తాయి. మనిషిగా ముద్దుకున్న మాటలు గట్రా ఎగ్గెలెగ్గలు ఉన్నాయిందే.
చెప్తాం ఇప్పుడు వస్తుంది.
సరే అయ్యా, ఆయనకి పంచాంగం చూసేది ఆయన రేపటి కాలం అయితే కత్తిపట్టి రాజ్యం వెళ్ళాడయ్యా.
కత్తివాడి రాజ్యం వెళ్తే
అయితే అది బిడ్డ అవే గర్భన పుడితే అందరు రాజుల పుట్టుక పుడితే అందరు వచ్చి కత్తి రాజ్యం వెళ్తాడా?
అవునవును
నువ్వు కుమ్మరి పుట్టుక పుడుతుంది, నువ్వు కా కుండ చేసుకొని బతుకనా ఊళ్ళో పడి రామో రామో రా నువ్వెందుకు కొడుతున్నావు రా బావరాడా? ఓ కుమ్మరుడా, సాయకొట్టే కుమ్మరాడుకు నీకేమాక, మా గొల్లల కుక్కురు వాళ్ళ మాకు ఆక, ఈ కుమ్మరాలు కుండ చేసుకోక వీళ్ళకి ఇంకా వీడో సాలి చెప్తాను నీకు.
అవును.
వీడు తనవుతారు.
అయ్యా రేపు మంచాల పడితే నీకు బుక్కడ అన్నం పెట్టాడయ్యా.
ఎవరు మా కొడుకు ఆయన పెట్టడా? వీళ్ళు అభయ గర్భం ఇద్దరు కొడుకులు, వీనిలో కింది వాడకు వీని అన్నదో మీది వాడకు పక్క వంటి వీళ్ళు అన్న పక్క వంటి ఆవకు అన్న పెట్ట కింద వాడ కట్టుకున్నావు, నువ్వు పెడతారా మీ ఆవకు?
మా అవ్వ గురించి అడుగురు ఒకసారి. టైగర్ పులి అది ఇప్పటికి కూర్చున్న అక్కడ ఆడాలి ఆడాలని కొడుకుల కోడల్లా అది కూర్చున్న కాంచెలు అరే అంటే వాళ్ళు ఉరకాలి మేము అయిందనుకున్నాం మా అవ్వ అంటే.
ఏ ఒకప్పుడు పూలుండే.
కానీ అయ్యా రేపు సస్తున్నాడు కూడా కింద నిప్పు పెట్టాడా అయ్యా.
అయితే అది బిడ్డ అభయ గర్భం అందరు పెడతారా?
ఇంకప్పుడు కనుక ఆ కొడుకు పేరు ఏమని పేరు పెడుతున్నాము? అత్తిరి పిత్తిరి పిడుగు అనరే రామ రామ రామ. ఆ గండ పిడుగు అనరే రామ రామ రామ.
అయ్యా నీ కొడుకు పేరు అత్తిరి పిత్తిరి పిడుగు కాకుండా పిడుగన్నప్పుడు ఆ కాంచనేశ్వర రాజు కోపం వచ్చింది. అరే బ్రాహ్మణోడా, బొత్తల పడితే కత్తి
అదే మంచిగున్నదా?
ఏ ఆ పేరు మంచిగా ఉన్నాయి, ఆ పేరు మంచిగా ఉన్నాయి.
మంచిగానే ఉండే. అత్తి పిత్తి పిడిగా పిడుగు పిడుగు మంచిగా.
పిడుగు.
పిడుగు పిడుగు చెడుగు నీ కొడుకు.
నీ కొడుకు పిడుగు, నీ పెళ్ళో చెడుగు, నువ్వు గడుసు.
ఆవు ఆవు బా
గడుసు ముగ్గురు ముప్పేరు గడుసు.
పిడుగు చెడుగు గడుసు మంచిగా.
మంచుకున్నది.
అవే పిచ్చే అయ్యే పిచ్చే ఇంట్లో చదువుకోకు పిచ్చే అడి తిరుగుతారు కుక్క అన్ని పిచ్చే.
రాజురా కాంచన సేనరాజు, నీ కొడుకు పేరు అత్తిరి పిత్తిరి పిడుగని పేరు పెట్టినాడు. ఆనాడు కొడుకు పుట్టిన సందర్భంగా పేరు 21 రోజు నాడు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఒక అన్న దానాలు వేసిండమ్మా. మరి ఇప్పటికప్పటికంటే అన్నమే పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎవరైనా పెట్టినా సన్నం ఎవరైనా సన్నానికి తప్పు లేదు తల్లులారా. వచ్చిన బ్రాహ్మణులకు చిన్న చిన్న పత్రి శివదాని చెంబులు దానం ఇచ్చినాడు. కొండంత పండుగ చేసి ఆ కాంచనశీల రాజు కింద ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు. 7 దాసోళ్ళు పిలిచి 7 కొత్త చీరలు పెట్టిండు, 7 జాకెట్లు పెట్టి. ఎందుకొరకంటే పెద్దోళ్ళ ఇంటికాడ పండుగ అయితే చిన్నోళ్ళకి ఆసే, ఓ బట్ట దొరుకుద్దో ఓ బాధ దొరుకుద్దో. ఎందుకంటే వాళ్ళు దాసరికం చేస్తారు కాబట్టి ఇంట్లో పండుగ అయింది కాబట్టి కొత్త బట్టలు పెడతా, కొత్త బట్టలు కట్టుకున్నారు సంబరపడతారు దాసోళ్ళు. సంబరపడతారా? రవణమ్మ అన్నది, దాసారు ఉన్నారానే, ఇగో సర్ది పెట్టినా మేడమే నా సంగతి కాంచనమాల ఉన్నది, ఈ సర్ది కొంట ఇచ్చిరా ఫోన్లో అన్నది.
వెళ్ళే ఒక్క కాదే అక్క.
అక్క గదే అక్క అంటాను, అక్క ఎందుకు అంటాను నేను?
అక్క అంటే అక్క అంటే అక్క అవుతుంది.
ఇక సర్ది పెట్టుకున్నాగా ఇక కాంచన మనకి ఇచ్చేద్దాం ఇక.
పనికి పోదాంపా.
మాలు మాలు వీడికి పంపాలి.
మాలు పెట్టి పోదామా?
అప్పుడు
నవ్వుతావేందే?
అరే పోదాం తీయరా.
కొంచెం పండుకొని
అరే ఏమైతుంది?
కొంచెం పని పోదామా?
ఇంకప్పుడు కనుకనేమి దాచి
పాట
కొమ్మన పండు ఉన్నది ఉయ్యాల, కొమ్మన పండు ఉన్నది
రాలి కింద పడుతుంది ఉయ్యాల,
రాయి పెట్టి రుబ్బుతే
రాలి కింద పడుతుంది ఉయ్యాల. బావి ఉన్నది ఉయ్యాల, బహుదేవన్ నచ్చునా ఉయ్యాల,
ఉయ్యాల
బావి లాగుతే ఉయ్యాల, గడ్డ మీద పడుతుంది
పడుతుంది ఉయ్యాల,
ఉయ్యాల గడ్డ మీద వద్దదే ఉయ్యాల,
కాలం వేసి లాగు
లాగుతే ఉయ్యాల, గడ్డ మీద పడుతుంది ఉయ్యాల.
ఉయ్యాల గడ్డ మీద వద్దదే ఉయ్యాల.
గుల్ల దేవుడు ఉన్నాడే,
ఉయ్యాల మొక్కు దేవా నచ్చునా ఉయ్యాల,
దేవుడు ఉన్నాడే ఉయ్యాల, మొక్కు దేవా నచ్చనా ఉయ్యాల.
గుల్ల దేవుడు ఉన్నాడే ఉయ్యాల.
దేవుడు ఉన్నాడే ఉయ్యాల, మొక్కు దేవా నచ్చనా ఉయ్యాల.
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాల,
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాల.
అడిగిన వారికే
వారికి ఉయ్యాల, ఆడపిల్ల ఇస్తూనే ఉయ్యాల.
అడిగినాక వారికే ఉయ్యాల, ఆడవిలా నిద్రనే ఉయ్యాల.
అపరంగి దశలు చూడమ్మా, ఓ దేవుని ఇచ్చిన పట్టుకుని ఓ దేవుని సత్తులు పట్టుకున్నది. అడవిలోన ఉన్నది రంగు సూర్యుల మాలవేటకైనా కామాల వేటికి ఉయ్యాల, వాళ్ళు రాన వచ్చనా ఉయ్యాల,
కామాల వేడికే ఉయ్యాల, వాళ్ళు రాని వచ్చనే ఉయ్యాల.
మాలు కోనిచ్చనా ఉయ్యాల, మళ్ళా వేసనా ఉయ్యాల,
మాలోకో నెచ్చరా ఉయ్యాల, వాళ్ళల్లా ఎచ్చనే ఉయ్యాల.
ఎక్క ఎక్క మాలైనా ఉయ్యాల, మాలు కూడా ఎక్కనే ఉయ్యాల.
ఎక్కడెక్క మాలైనా ఉయ్యాల, మాల కూడా ఎక్కడే ఉయ్యాల.
అవ్వ కాంచనమాల, ఇగో సద్దులు తీసుకొచ్చినావు.
అమ్మా
ఇగో తిను
సరేనమ్మా. అప్పుడు కనుక మీ కాంచనమాల చూడు పొద్దుగల దాసులు ఎత్తే రేపటి దాకా అక్కడ మనిషి లేరు. ఆ దాసుల రాకడికి ఎదురు చూసిన తల్లి చూడు వాళ్ళ చేతిలో ఉన్న సద్ది తీసుకుని వెనుక అడుగేసింది.
చెల్లె, నా సీరే మంచిగుంది, నీది ఏ సీరేనా?
అక్క ఏలే నా చీరే మంచుకున్నది, నా సువర్ణ రంగు.